హాయ్ హలో నమస్తే, welcome to Yashika multi channel. ఈరోజు ఈ వీడియోలో నేను వరలక్ష్మీదేవి పూజ కోసం కొన్ని వస్తువులు తీసుకున్నానండి. ఆన్లైన్లో కొన్ని, ఆఫ్లైన్లో కొన్ని తీసుకున్నాను అనమాట. అవి ఏంటనేది ఈరోజు మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఒకటి ఏంటంటే ముందుగా మీకు కూడా ఏమైనా అవసరం అయినట్టయితే చూడండి. ఇవి చూడండి, ముందుగా ఏంటంటే చిట్టి గాజులు అన్నమాట. చిట్టి గాజులు చూసారు కదా, ఇది అమ్మవారి పటానికి వేస్తాం కదా అవి. అలాగే ఇవి పీటలు, కలసం ఉన్న పీటలు అనమాట. అది చిన్న చిన్న పీటలు, మరి పెద్దవి కాదు, చిన్న పీటలు. మనం ఇవి ఏంటంటే దీనిపైన మనం లక్ష్మీదేవి బొమ్మలు, తర్వాత వినాయకుడి బొమ్మ అలా మనం పెట్టుకుంటాం కదా, లేకపోతే విగ్రహాలు లాంటివి అవి పెట్టుకోవచ్చు. దానికి బాగా యూజ్ అవుతాయి. అలాగే అది విధంగా అదే కాకుండా ఇదైతే నేను మాత్రం ఆఫ్లైన్లో బయటనే తీసుకున్నాను. అలా కాకుండా మనం దీనిపైన ఇలాంటి చూడండి ఏనుగు బొమ్మలు అనమాట. ఏనుగు బొమ్మలు కూడా మనం పెట్టుకోవచ్చు, చాలా బాగా డెకరేట్ చేసుకోవచ్చు. ఇలా పెట్టుకొని అమ్మవారు పటం ముందు మనం పెట్టుకున్నా, లేకపోతే అమ్మవారి కలసం ముందు పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. నేనైతే ఈ విధంగా పెట్టుకోవడానికే తీసుకున్నాను. అటు ఇటు పెట్టి అమ్మవారు అంటే పటం ముందు పెట్టుకోవడానికి అన్నట్టు. అలాగే నెక్స్ట్ ఇది ఏంటంటే స్టాండ్. ఇప్పుడు మనకి ఇది ఆన్లైన్లో బాగా దొరుకుతుంది. ఇది నేను మాత్రం ఆన్లైన్లో తీసుకున్నాను. వన్ ట్వంటీ రూపీస్ ఆ కాస్ట్లో తీసుకున్నాను అనమాట. మనం ఇది పెట్టేసి తర్వాత పువ్వులు అంటే వెనకాల మనం అమ్మవారి పటం వెనకాల పెట్టుకొని దీని పువ్వులు అవి డెకరేట్ చేసుకున్నట్టయితే చాలా బాగుంటుంది. అది ఎలాగనేది మీకు తర్వాత వీడియోలో చూపిస్తాను. అలాగే ఇది ఏంటంటే జడ చూసారు కదా, అమ్మవారు మనం జడ కూడా పెట్టుకోవటానికి అనమాట. మొత్తం అంతా అల్లేసి చాలా పెద్దది అనమాట, చాలా పెద్దది. అలాగే ఇవంతా ముందుగానే డెకరేట్ చేస్తున్నారు. ఇదైతే నాకు బయటే తీసుకున్నాను, పన్నెండు వందలు అలా పడింది అనమాట జడ ఇది. ఇది ఇలా మనం డైరెక్ట్గా అమ్మవారు వెనకాల పటం వెనకాల పెట్టేసి పువ్వులు పెట్టుకుంటే సరిపోతుందండి, చాలా బాగా కనిపిస్తుంది. అమ్మవారి రూపది అంతా అంతా బాగా కనిపిస్తుంది. ఇది చూడండి అమ్మవారి రూప్ రూప్ అనమాట. అంటే ఫేస్ ఇప్పుడు మొత్తం దొరుకుతుంది కదండి, చాలా ఎక్కువగా ఆన్లైన్లోనే దొరుకుతుంది, తర్వాత బయట దొరుకుతుంది. నేనైతే బయటే తీసుకున్నాను, మీడియం సైజ్ తీసుకున్నాను అనమాట. అలాగే ఇక్కడ చూడండి, మనం ఇక్కడ చెవులు పెట్టుకోవచ్చు, అలాగే ఇక్కడ ముక్కురు పెట్టుకోవచ్చు. అలా పెట్టుకోవడానికి కూడా మనకి దీనికి కన్నాల్లో ఉన్నాయి. మెయిన్ ఏంటంటే ఇది అన్నిటికన్నా మెయిన్ ఇది ఏంటంటే ఇప్పుడు మనకు ఆన్లైన్లో బాగా దొరికేది అమ్మవారి రూపాన్ని మొత్తం అంతా తయారు చేసి శారీ డ్రాపింగ్ మొత్తం అన్నీ తయారు చేసి బొమ్మలు దొరుకుతున్నాయి కదండి. అది చూడండి, నేనైతే మెరూన్ కలర్ తీసుకున్నాను, చాలా బాగుందనమాట. మరీ పెద్ద సైజు కాదు, అలాగని చిన్న సైజు కాదు, మీడియం సైజు తీసుకున్నాను. ఇది కూడా మనకి ఆన్లైన్లో అయితే వెయ్యి రూపాయల నుంచి ఉన్నాయన్నమాట. చూసారా, చిట్టి చిట్టి పాదాలు ఉన్నాయి అమ్మవారివి. అలాగే చేతులు కూడా ఎంత బాగున్నాయి, అంతా బాగా రెడీ చేశారండి. అలాగే లోపటైతే రాగి చెంబు పెట్టారనమాట. రాగి చెంబు పెట్టి చిన్న రాగి చెంబుకి ఇలాగా డెకరేట్ చేశారనమాట. మనం శారీ డ్రాపింగ్ ఒక్కోసారి సెట్ అవుతుంది, ఒక్కోసారి సెట్ అవుతుంది. ఇది అలా కాదు, మంచిగా బాగా రెడీ చేసి ఇచ్చారు మనకి. మెరూన్ కలర్లో తీసుకున్నాను నేను. దీంట్లో కలర్ ఆప్షన్స్ కూడా మనకు ఉన్నాయన్నమాట. బయట కావాలంటే కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. చూసారా ఎంత బాగా కనిపిస్తుందో, మనకి చాలా అందంగా కనిపిస్తుంది అండి. మెరూన్ కలర్లో ఇంకా బాగా కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు దానికి ఏంటంటే మనం ఈ ఫేస్ ఏదైతే ఉందో అది మనం ఇక్కడ ఇలా పెట్టుకొని వెనకాల మనకు సపోర్ట్ చూసుకోవాలన్నమాట. సపోర్ట్ చూసుకొని వెనకాల మనం ఏదైనా పెట్టుకొని అమ్మవారిని ఇలా పెట్టేసుకున్నట్టయితే కరెక్ట్గా సరిపోతుంది. అలా పెట్టేసుకొని తర్వాత మనం రెడీ చేసుకోవచ్చు అమ్మవారిని.
అంటే నగలు అవి వేసేసి తర్వాత కొంచెం ఆ జడ అవన్నీ పెట్టుకొని మొత్తం అంతా పెట్టుకున్నట్టయితే చాలా బాగా కనిపిస్తుందండి. చూసారా, ఈ విధంగా అనమాట. నేను జడ ఇలా పెట్టాను, ఇంకా పూర్తిగా రెడీ చేయలేదు. మనం కొంచెం రెడీ చేసేటప్పటికే అమ్మవారు ఎంత నిండుగా కళగా కనిపిస్తున్నారో. ఇదైతే ఇక పువ్వులు, మనం పువ్వులు పెట్టుకోవచ్చు, నగలు పెట్టుకోవచ్చు, అన్నీ కూడా పెట్టుకోవచ్చు అనమాట. స్టాండ్ అలా పెట్టుకోవడానికి అన్నట్టు మీకు చూపించాను. చూసారు కదా, ఇలా గాజులు అవన్నీ ఎంత బాగుందండి అమ్మవారు. ఈ విధంగానే మనకి ఎంత బాగా అందంగా కనిపిస్తున్నారు. అలాగే మనం అన్నీ రెడీ చేసుకొని అన్నీ అలంకరించినట్టయితే ఇంకా బాగా కనిపిస్తారనమాట.
అదేవిధంగా మీకు ఈ వీడియోలో ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉందన్నా లేకపోతే ఈ వీడియో నచ్చినా ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందన్నమాట అమ్మవారిని ఈ విధంగా రెడీ చేసుకోవడం. Thank you so much.